నమస్కారం, వార్తలకు స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. MLC Varudu Kalyani press meet, TDP నేతలపై ఫైర్. మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి మీడియా సమావేశం, పలు అంశాలపై ఫైర్. వైఎస్ఆర్సీపీ మహిళా విభాగం రాష్ట్ర అధ్యక్షురాలు ఎమ్మెల్సీ వరుదు కళ్యాణి ప్రెస్ మీట్ నిర్వహించారు. సందర్భంగా ఆమె మాట్లాడారు.
ఎటువంటి ఆసరా ప్రభుత్వం నుంచి, ఎటువంటి భరోసా ప్రభుత్వం నుంచి లేక, రక్షణ లేక ఈరోజు గాలిలో దీపాల్లో వాళ్ళ మాన ప్రాణాలు ఈ రాష్ట్రంలో ఉండే పరిస్థితిని మీరు కల్పించారు. ఇలాంటి దాడులకి, ఇలాంటి ర్యాలీలకు కూడా మహిళల్ని వాడుకుంటూ వాళ్ళని రోడ్ల మీద తిప్పుతున్నారు మీరు. కాబట్టి ఎప్పటికైనా మీరు బుద్ధి తెచ్చుకొని మహిళల్ని అడ్డం పెట్టుకొని రాజకీయాలు చేయడం మానుకోండి. అలాగే ఇలాంటి చర్యలు మానుకోకపోతే ప్రజలే మీకు రానున్న రోజుల్లో తగిన బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తున్నాను. ఇలాంటి ఆటలు, వక్రీకరణలు ఎంతో కాలం సాగదు, అవేవి శాశ్వతం కాదు. ప్రజలు అన్నీ గమనిస్తూ ఉన్నారు. ఎన్నో రాజ్యాల్ని, ఎన్నో ప్రభుత్వాల్ని ప్రజలు చూశారు. కాబట్టి అడుగడుగునా కూడా మీరిచ్చిన హామీలు అమలు చేయకుండా ఇలాంటి డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ పబ్బం గడుపుకోవడానికి ప్రయత్నిస్తే అది ఎల్లకాలం సాగదని తెలియజేస్తూ ఉన్నాను. ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే, మహిళల్ని ఇలాంటి దాడులకి మీరు ఉపయోగించుకునే బదులు వాళ్ళకి ఇచ్చిన హామీలు అమలు మీద దృష్టి పెడితే బాగుంటుందని తెలియజేసుకుంటూ, ఇలాంటి డైవర్షన్ పాలిటిక్స్, ఇలాంటి కుట్ర రాజకీయాలను ఎప్పటికైనా ఆపాల్సిందిగా మీకు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అంటే లోకేష్ కూడా చాలా కామెంట్స్ చేశారు మేడం. ప్రధానంగా షర్మిల గారి పుట్టుక పైన కూడా జగన్ గారు రకరకాలుగా ప్రచారం చేశారు. అలాంటి వ్యక్తి మహిళల్ని గౌరవిస్తారని అనుకోవడం కూడా అత్యాశ అవుతుందని చెప్పి కొద్దిసేపు క్రితం లోకేష్ గారు కామెంట్స్ చేశారు.
మీరు చూస్తూ ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడూ మహిళలకి ఎంతో గౌరవించే వ్యక్తి. అసలు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులైన చంద్రబాబు నాయుడు గారే కోడలు మగబిడ్డను కంటానంటే అత్త వద్దంటుందా అంటూ మహిళలు పుట్టుకనే కించపరిచిన వ్యక్తి మనందరం చూసాం. అలాగే ఆ రోజు స్పీకర్గా ఉన్న కోడెల శివప్రసాద్ గారు ఏమన్నారు? ఆడది వంటింట్లో ఉండాలి, కారు షెడ్లో ఉండాలి అంటూ చాలా నీచంగా తక్కువ చేస్తూ మాట్లాడడం జరిగింది. ఎందుకు ఆ ఎమ్మెల్యే అయిన బాలకృష్ణ గారు ఏం చెప్పారు? మహిళలకి కడుపైనా చెయ్యాలి, ముద్దైనా పెట్టాలి అంటూ చాలా, అంటే మాటల్లో చెప్పలేనంత దారుణంగా మాట్లాడడం జరిగింది. ప్రతి సందర్భంలో కూడా మహిళల్ని కించపరుస్తూ మాట్లాడింది మీ పార్టీ నాయకులు. అలాగే మీ పార్టీ నాయకులు ఇష్టం వచ్చినట్టుగా మహిళల్ని తక్కువ చేస్తూ, అవమానిస్తూ, వాళ్ళకిచ్చిన హామీలు అమలు చేయకుండా మీరు పబ్బం గడుపుకుంటూ ఉండే పరిస్థితి. మహిళా సాధికారత కోసం, మహిళా రక్షణ కోసం, మహిళలను ఆర్థికంగా ఉన్నత స్థానంలో కూర్చోబెట్టడం కోసం జగనన్న పెద్దపీట వేయడం జరిగింది. మహిళలకి ఎంతో గౌరవించే వ్యక్తి గౌరవ మా అధ్యక్షులైన జగన్మోహన్ రెడ్డి గారు అనేది ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు. అసలు జగనన్న ముఖ్యమంత్రిగా ఉన్నంతకాలం కూడా తమ సొంత అన్న ముఖ్యమంత్రిగా ఉంటే ఎలాంటి భద్రతా భరోసా పొందుతారో అంతటి భద్రతా భరోసాని ఈ రాష్ట్రంలో ఉన్న మహిళలు పొందిన విషయం అందరికీ తెలుసు. అసలు కూటమి వాళ్ళు ఎన్నికల టైంలో చెప్పిన అబద్ధపు హామీలు నమ్మి ఓట్లేసిన వాళ్ళు ఈరోజు బాధపడుతూ ఉన్నారు. గుడిలో ఉన్న దేవుడిని వెలివేసి మళ్ళీ దేవుడు రావాలని ఇప్పుడు ప్రార్థన చేస్తున్నామే, అలాంటి పరిస్థితి మాకుందని ఈరోజు బాధపడుతూ ఉండే పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి గారు ఈసారి ముఖ్యమంత్రి కాకపోవడంతో సంవత్సర కాలంలోనే ఎన్నో కష్టాలు ఈ రాష్ట్ర ప్రజలు అనుభవిస్తూ ఉన్నారు. ముఖ్యంగా మహిళలు అనుభవిస్తూ ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. వీళ్ళ దిగజాడు రాజకీయాలకి, తప్పుడు రాజకీయాలకి మహిళల్ని వాడుకోవడం, దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నామని తెలియజేస్తూ ఉన్నాను.
అంటే వైసీపీ నాయకులు ఒళ్ళు బలిసి మాట్లాడుతున్నారు, అలాంటి వ్యక్తులకి బాధ్యత తీసుకొని జగన్ క్షమాపణ చెప్పాలని చెప్పి లోకేష్ గారు అంటున్నారు.
అదే అండి, ఎందుకు జగనన్న క్షమాపణ చెప్పాలి? చంద్రబాబు నాయుడు గారి లాగా కోడలు మగబిడ్డను కంటానంటే అత్త వద్దంటుందా అనేసి ఏమైనా అన్నారా? లేదంటే కోడెల శివప్రసాద్ గారి లాగా ఆడది వంటింట్లో ఉండాలి, కారు షెడ్లో ఉండాలి అంటూ అలాంటివి ఏమైనా మాటలు అన్నారా? లేదా బాలకృష్ణ గారి లాంటి మాటలు ఏమైనా అన్నారా? ఎప్పుడైనా మహిళల్ని పల్లెత్తి ఒక మాట అన్నారా? ఏ రోజు కూడా తల్లి అమ్మ అంటూ ఎంతో గౌరవంగా మాట్లాడే వ్యక్తి. అంతేకాకుండా తన పాలనలో ఇచ్చిన హామీల్లో మ్యాక్సిమం లబ్ధిదారులుగా మహిళల్నే చేసిన సంగతి మనం చూసాం. ఆ ఇచ్చిన హామీల్లో 99% నెరవేర్చిన సంగతి కూడా మనం చూసాం. మహిళల్ని రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా ఉన్న స్థానంలో కూర్చోబెట్టారు జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే తీసుకుంటే మహిళల రక్షణ కోసం పెద్దపీట వేయడం జరిగింది. ఇలా అన్ని రకాలుగా మహిళల్ని ఉన్నత స్థానంలో కూర్చోబెట్టిన వ్యక్తి ఎందుకు క్షమాపణ చెప్పాలి? వాళ్ళంతటా వాళ్ళే, వాళ్ళదే కదా, వాళ్ళదే స్క్రీన్ ప్లే, వాళ్ళదే డైరెక్షన్, అంతా వాళ్ళదే అయ్యుండి మహిళల్ని వాళ్ళే పంపి ఆ మహిళల వెనక టీడీపీ కార్యకర్తల నుంచి దాడులు వాళ్ళే చేయించి మళ్ళీ తిరిగి మా వాళ్ళ మీద బ్లేమ్ చేయడం ఎంతవరకు సమంజసమని నేను అడుగుతూ ఉన్నాను. అంటే మహిళల్ని ఎంతసేపు ఇలాంటి ర్యాలీలకు వాడుకునే బదులు వాళ్ళకి ఇచ్చిన హామీలు అమలు మీద దృష్టి పెడితే బాగుంటుందని నా ఉద్దేశం అని తెలియజేస్తూ ఉన్నాను.
అమరావతి మహిళల మీద కించపరిచే వ్యాఖ్యలు చేసిన వారికి మద్దతుగా జగన్ గారు నిలుస్తున్నారని లోకేష్ గారు అన్నారు.
ఏ రోజు కూడా అలా నిలవలేదండి.
బీఆర్ఎస్ నేతలు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
బస్సులైనా ప్రయాణం చేయొచ్చనే ఉద్దేశంతో విద్యార్థులు ఇవాళ ఎక్కువ మంది మెట్రో డిలక్స్ పాసులు తీసుకుని ఇవాళ ప్రయాణం చేస్తూ ఉంటారు విద్యార్థులు. ఎందుకంటే కెరీర్లో ఒకరికి కాలేజీలో చదువుకుంటానికి, వేరే కోచింగ్లు పోవటానికి ఆర్టీసీ బస్సుల కోసం, ఆర్డినరీ బస్సుల కోసం ఎదురు చూస్తే మిగతా ఏమైనా నేర్చుకునే యాక్టివిటీస్ ఆగిపోతాయనే ఉద్దేశంతో డబ్బులు కొంత ఖర్చు అయినా మంచిదని చెప్పి విద్యార్థులు వీళ్ళు మెట్రో డీలక్స్ బస్సులు తీసుకొని హైదరాబాద్లో లక్షలాది మంది ఇవాళ విద్యార్థులు హైదరాబాద్లో ఇవాళ మెట్రో డీలక్స్ పాసులు తీసుకుంటారు. అలాంటి విద్యార్థుల మీద ఇవాళ ప్రభుత్వం భారం వేయడం వల్ల దాదాపు నెలకు 350 రూపాయలు ఒక్కొక్క విద్యార్థి మీద భారం వేయడం వల్ల సంవత్సరానికి 630 కోట్ల రూపాయలు ఇవాళ విద్యార్థుల మీద అదనపు భారం పడడం ఇది సరైన పద్ధతి కాదని చెప్పి ఇవాళ ప్రభుత్వం డిమాండ్ ఇస్తూ ఉన్నాం. మీకు విద్యార్థుల మీద ప్రేమ ఉంటే వెంటనే తగ్గించాలని చెప్పి డిమాండ్ ఇస్తూ ఉన్నాం. ఎన్నికల ముందు మీరు చాలా హామీలు ఇచ్చారు. నిరుద్యోగులకు నెలకు 4,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తా అని చెప్పారు. ఇప్పటికి 18 నెలలు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డా నిరుద్యోగ భృతి మీద ఒక ఆలోచన చేయలే, ఒక క్యాబినెట్ లో కూడా డిస్కషన్ చేయలే. 10 పాస్ అయిన వాళ్ళకు 10,000 రూపాయలు నెలకి ఇస్తా అని చెప్పారు. ఇంతవరకు దాని మీద నిర్ణయం చేయలే. ఇంటర్మీడియట్ వాళ్ళకు 15,000, డిగ్రీ వాళ్ళకు 25,000, పీజీ చేసిన వాళ్ళకు 1,00,000 రూపాయలు ఇస్తా అని చెప్పారు. చదువుకున్న అమ్మాయిలకు స్కూటీలు ఇస్తా అని చెప్పారు. ఏ దాని మీద ప్రభుత్వం విద్యార్థుల ప్రయోజనం కోసం, విద్యార్థుల సంక్షేమం కోసం ఏ ఒక్క నిర్ణయం తీసుకొని ఈ ప్రభుత్వం ఇవాళ విద్యార్థుల మీద భారం వేసుడు మంచి పద్ధతి కాదని చెప్పి ఇవాళ ప్రభుత్వాన్ని ఇవాళ మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఒక దిక్కు ఉచిత బస్సుల పేరు మీద మహిళలకు ఉచిత బస్సు అంటున్నారు. అదే కుటుంబాలకి వచ్చిన బడుగు బలహీన వర్గాలు, పేదవాళ్ళు, మధ్యతరగతి కుటుంబాల మీద ఇవాళ భారం వేసే ప్రయత్నం చేస్తూ ఉన్నది. ఒక దిక్కు ఉచిత బస్సు అనుకుంటేనే ఇంట్లో ఒక పెద్దవాళ్ళకు, మహిళలకు ఉచిత బస్సు అంటేనే వాళ్ళ పిల్లల మీద ఇవాళ అదనంగా 350 రూపాయలు నెలకు, సంవత్సరానికి దాదాపు ఒక 3600 రూపాయలు ఒక్కొక్క విద్యార్థి మీద ఇవాళ భారం వేయడానికి ప్రభుత్వం జీవో నంబర్ 24 తీయడాన్ని మేము పూర్తిగా ఖండిస్తూ వెంటనే ప్రభుత్వం పెంచిన బస్ ఛార్జీలను, బస్ పాస్ ఛార్జీలను తగ్గించాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రభుత్వం కనుక దిగి రాకపోతే ఖచ్చితంగా మా నిరసన కార్యక్రమాలు ఉంటే బీఆర్ఎస్ నుంచి ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పే విధంగా మా పోరాటాలు ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఒక దిక్కు రాష్ట్ర ఆదాయం కోసం విశ్వవిద్యాలయాల భూములు అమ్ముతారు, హెచ్ఈ భూములు అమ్మడానికి అది చేస్తారు, అదేవిధంగా హౌసింగ్ బోర్డు భూములు అమ్ముతారు, అదేవిధంగా మద్యం ఛార్జీలు వేస్తారు, అన్ని రకాల ఛార్జీలు వేస్తారు. కానీ విద్యార్థుల మీద కూడా ఇవాళ ఛార్జీలు పెంచి ఇవాళ ప్రభుత్వాన్ని నడుపుతారా అని చెప్పి ఇవాళ మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఇలాంటి ఆదాయం పరిపాలన చేత కాకపోతే చేతులు ఎత్తేయండి, మాతోని కాదని చెప్పండి తప్ప ఈ రకంగా విద్యార్థుల మీద భారం వేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. కాంగ్రెస్ పాలన అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజల జీవన ప్రమాణాలు ఏమైనా పెరిగినాయా? ప్రజల ఆస్తులు ఏమైనా పెరిగినాయా? ప్రజల యొక్క ఉద్యోగుల యొక్క ప్రజల యొక్క జీతాలు ఏమైనా పెరిగినాయా? మీరు ఆస్తులు పెంచిరా? మీ పాలన వల్ల, మీ నిర్ణయాల వల్ల ఎందుకు ఇవాళ విద్యార్థుల మీద మీరు భారం వేస్తారని చెప్పి వాళ్ళు మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ఇప్పటికైనా వెంటనే దిగి వచ్చి పెరిగిన ఆర్టీసీ ఛార్జీలను తగ్గించాలని చెప్పి, విద్యార్థుల మీద పడే భారాన్ని ప్రభుత్వమే భరించాలని చెప్పి, వాటిని మినహాయించాలని చెప్పి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ ఇస్తా ఉన్నాం.
అన్న, ఇప్పుడు మరో రివైజ్ చేసింది అంటే బస్ ఛార్జీలకు సంబంధించి అంత భారం కాదు, చాలా.
కూడా పెంచలేదు. ఈ మాత్రం ఎందుకంటే టోల్ ఛార్జెస్ అవన్నీ ఉన్నాయి, పెంచడం న్యాయబద్ధమేనా?
ఇప్పుడు పెంచితే ప్రైవేటు వాళ్ళ మీద పెంచాలి. ఇవాళ
ఏపీఎల్ఐ డీసీఏపీ చైర్మన్ పిల్లి మాణిక్యరావు మీడియా సమావేశం నిర్వహించారు. సందర్భంగా ఆయన మాట్లాడారు.
స్థితి తీసుకొస్తారు. అది జాతీయవాదం, దేశవాదం. దేశం అంటే ఒక భక్తి భావం. అట్లాగే రాష్ట్రానికి కూడా అమరావతి అనేది ఒక తల్లి లాంటిది. దేశానికి ఢిల్లీ ఒక తల్లి లాంటిది, దేశానికి తల్లి లాంటిది ఎట్లా అయిందో రాష్ట్రానికి కూడా రాజధాని అనేది ఒక తల్లి లాంటిది. రాజధాని అంటే ఏ అమరావతికి సంబంధించినటువంటి ప్రజలతో కాదు. రాజధాని అంటే శ్రీకాకుళంలో ఉన్నటువంటి ప్రజలది. రాజధాని అంటే విజయనగరం, విశాఖపట్నం, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా జిల్లా, ప్రకాశం జిల్లా, గుంటూరు జిల్లా, నెల్లూరు, చిత్తూరు, అనంతపురం, కర్నూలు, కడప, ప్రతి ఒక్కరు కూడా నాది రాజధాని అనుకునేటువంటి భావం ఉండాలి. ఆ భావానికి విఘాతం కలిగించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఒక వికృత రూపాన్ని వీళ్ళ మధ్య పొడపచాలు తీసుకొచ్చి, విభేదాలు సృష్టించి, ప్రాంతీయవాదాన్ని తీసుకొచ్చి రాష్ట్ర భావాన్ని ముక్కలు చేయాలనుకున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. దేశ భద్రతకి, దేశ సమగ్రతకి, దేశ సమైక్యతకి ఎవడైనా దెబ్బతీయాలనుకుంటే దేశం ఏ విధంగా ఎదురు దాడి చేస్తుందో ఈరోజు జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర భద్రతకి, రాష్ట్ర ఆత్మగౌరవానికి, రాష్ట్ర గౌరవానికి ప్రతీకగా ఉన్నటువంటి రాష్ట్ర రాజధానిని వేశ్యలతోటి పోల్చాడంటే నిజంగా జగన్మోహన్ రెడ్డి మనిషి కూడా కాదు. మానవత్వం సంగతి అట్టుంచు, పశువులతో కూడా పోల్చకూడదు. ఒక వింత జీవి అయి ఉండాలి, వికృత మనస్కుడై ఉండాలి, ఒక వికార స్వభావం అయి ఉండాలి. నిజంగానే జగన్మోహన్ రెడ్డి ఒక వికార స్వభావి. ఈ దేశంలో అనేకమైనటువంటి రాజకీయ పార్టీలు ఉన్నాయి. ఆ రాజకీయ పార్టీలకి అనేకమైనటువంటి సిద్ధాంతాలు ఉన్నాయి. ఆ సిద్ధాంతాల ప్రాతిపదిక మీద ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చి తద్వారా ప్రజలకి అండగా ఉండి అధికారాన్ని పొందాలని చూస్తారు. అధికారం పొందిన ప్రతి రాజకీయ పార్టీ, అది దేశంలోనైనా రాష్ట్రాల్లోనైనా, ఆ రాష్ట్ర ప్రజలకి మేలు చేయాలని, ఆ రాష్ట్రానికి గౌరవం తీసుకురావాలని, ఆ రాష్ట్ర ప్రజలకి అనేకమైనటువంటి అభివృద్ధి సంక్షేమ పథకాలు తీసుకురావాలని, ఆ ప్రజలు స్వేచ్ఛగా తిరగాలని, ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని అనుకుంటాయి.
జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తి కానీ, జగన్మోహన్ రెడ్డి లాంటి రాజకీయ పార్టీ కానీ ఈ దేశంలో ఎక్కడా లేనటువంటి పరిస్థితి. ఆయన రాజకీయ పుట్టుకే ఒక మారణ హోమాన్ని సృష్టించినటువంటి పరిస్థితి. తండ్రి మరణాన్ని ఆయనే కాంక్షించి అనుకూలంగా క్రియలు జరిపి తండ్రి మరణానికి కారకుడైనటువంటి వ్యక్తి ఒక రాజకీయాలు ఎట్లా నడపగలుగుతాడు? నీతివంతమైన రాజకీయాలు ఏ విధంగా నడపగలుగుతాడు? ప్రజల క్షేమాన్ని ఎలాగా చూడగలుగుతాడని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. తండ్రి మరణంతో వచ్చినటువంటి ఆస్తుల్ని కాపాడుకోవటం కోసం, తండ్రి మరణంతో వచ్చినటువంటి భూముల్ని కాపాడుకోవటం కోసం అధికారాన్ని కావాలనుకున్నప్పుడు అధికారాని కోసం తన సొంత బాబాయిని గొడ్డలతోటి అతి కిరాతకంగా చంపించి, ఆ చంపినటువంటి వాడి చిన్న పిల్లోడని సర్టిఫికేట్ ఇచ్చినటువంటి ఒక వ్యక్తి నీతివంతమైన శ్రేయస్కరమైనటువంటి రాజకీయాలు ఏ విధంగా నడపగలుగుతాడని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ప్రజలు గమనించారు, వికృత పోకడని గమనించారు. జగన్మోహన్ రెడ్డి వికృత పోకడని, జగన్మోహన్ రెడ్డి పరిపాలనని స్వయంగా చవిచూశారు. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత కోర్టుల్లో పనిచేసేటువంటి వాళ్ళు ఫలానా కులం వాళ్ళని చెప్పేసి మాట్లాడుతూ వాళ్ళ తీర్పులు ఫలానా కులానికి అనుకూలంగా వస్తాయని విద్వేషాలు రెచ్చగొట్టి కోర్టుల్నే ప్రశ్నార్థకంగా చేసినటువంటి వ్యక్తి, వ్యవస్థలను మొత్తాన్ని నాశనం చేసి వ్యవస్థల్లో గందరగోళాన్ని సృష్టించి రాజ్యాంగానికే సవాలు ఇస్తున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. రాష్ట్రంలో ఉన్నటువంటి వనరుల మొత్తాన్ని దోపిడీ చేసి ఆ దోపిడీకి వచ్చినటువంటి సొమ్మునంతా తన ప్యాలెస్కి చేరే విధంగా ప్రణాళికలు సిద్ధం చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. వీటిని మొత్తాన్ని చాటుగా పెడుతూ నీతివంతమైన నినాదాలు మాటున అరాచకాలు సృష్టించే విధంగా మంత్రులతోటి, ఆనాటి ఎమ్మెల్యేలతోటి ప్రత్యర్థుల యొక్క మానసికమైనటువంటి వేదనకి గురి చేసే విధంగా, వ్యక్తిగతమైనటువంటి హననం చేసే విధంగా, ఆడవాళ్ళ శీలాల్ని శంకించే విధంగా ఆ 5 సంవత్సరాల పాటు రాష్ట్రంలో మానసికమైనటువంటి విధ్వంసానికి, ఒక ఆర్థిక విధ్వంసంతో పాటు మానసికమైనటువంటి విధ్వంసానికి తెరదీశాడు. ప్రజలు చూశారు. చంద్రబాబు నాయుడు గారు లాంటి మహానుభావుణ్ణి వ్యక్తిగతంగా కక్షగట్టి జైల్లో పెట్టించాడు. ప్రత్యర్థి పార్టీలు అనుకున్నటువంటి ప్రతి ఒక్క నాయకుణ్ణి, అచ్చెన్నాయుడు గారిని, కొల్లు రవీంద్ర గారిని, లేకపోతే ప్రతి ఒక్క నాయకుడిని కూడా జైల్లో పెట్టించినటువంటి పరిస్థితి. ప్రజాశ్రేయస్సు కోసం పనిచేసే సమాజ హితవును కోరినటువంటి సంఘ సంస్కర్తలుగా ఉన్నటువంటి రంగనాయకమ్మ గారు లాంటి వాళ్ళని, దళితులైనటువంటి సుధాకర్ లాంటి వాళ్ళని.
వైసీపీ లీడర్ మీడియా సమావేశం నిర్వహించారు. సందర్భంగా ఆయన మాట్లాడారు.
తెలియజేస్తున్నానని తెలిసి కూడా వాళ్ళందరికీ నమస్కారం పెట్టేసి పోయిన ఘన చరిత్ర ఉన్న జగన్మోహన్ రెడ్డి గారిని మీరు కావాలని చెప్పేసి మహిళల ముసుగులో రాజకీయం చేయాలని చెప్పి అనుకోవడం నిజంగా చాలా బాధాకరం. ఒకటే గుర్తుపెట్టుకోండి, మీ మీద వ్యతిరేకత స్టార్ట్ అయింది. ఈ వ్యతిరేకత ఈ ప్రకాశం జిల్లాలోనే ఈ రైతులందరూ తెలియపరిచారు. దాన్ని తట్టుకోలేక దీన్ని డైవర్ట్ చేసుకోవడం కోసం నానా రకాలు పెడుతున్నారు. దయచేసి కూటమి నాయకులకు దయచేసి ఆపండి, ఇటువంటి చర్యలు ఆపండి. ఈ కార్యక్రమంలో కావాలని చెప్పి రాళ్ళు దాడి చేయడం వల్ల మా కార్యకర్తలు కూడా ఇబ్బంది పడ్డారు, తలలు కూడా బయలుపోయినాయి. వాళ్ళు కావాలని చెప్పి ఈ శాంతి భద్రతల్ని ఇబ్బంది చేసుకోవడం కోసం, మేము పెట్టిన ప్రోగ్రాం డైవర్ట్ చేసుకోవడం కోసం ముందు వాళ్ళు ఇవన్నీ పెట్టారు. అసలు వాళ్ళే మహిళలు రాకపోతే శాంతియుతంగా ర్యాలీ బాగా చక్కగా జరిగిపోయేది. కావాలని చెప్పి ఏదో గలబా చేయాలని చెప్పేసి ఇంటెన్షన్తో 2-3 రోజుల నుంచి మహిళలను అడ్డు పెట్టుకొని కావాలని ప్రోగ్రాం చేశారు. దయచేసి శాంతి భద్రతలను విఘాతం కల్పించకూడదు. ఈ జగన్మోహన్ రెడ్డి గారు మొట్టమొదటి నుంచి కూడా రైతుల కోసం అండగా ఉంటాడు, పొగాకు రైతుల కోసం అండగా ఉంటాడు. ముఖ్యంగా మహిళలకి గౌరవించే నాయకుడు, ఒక మాజీ ముఖ్యమంత్రి అయినా ముఖ్యమంత్రి అయినా మహిళల్ని గౌరవించే నాయకుడు జగన్మోహన్ గారు తప్ప ఇంకెవరు లేరు. కాబట్టి ఎప్పుడు ఈ రాష్ట్రంలో రైతుల కోసం మహిళల కోసం అండగా ఉంటానని చెప్పి తెలియజేస్తున్నాం. కూర్చో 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 ఇటు కూర్చో, కూర్చుందా?
సరిపోతుందిలే.
ఓకే.
అందరికీ నమస్కారం. గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు పొగాకు రైతులకు యొక్క బాధలు తెలుసుకోవాలని, వారికి అండగా నిలబడాలని ప్రకాశం జిల్లా పొదిలి పొగాకు బోర్డు ప్రాంగణానికి పరిశీలనకు రావడం జరిగింది. ఆ సందర్భంగా అక్కడికి విచ్చేసిన రైతు సోదరులకు, సోదరీమణులకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు, అలాగే ఆ కార్యక్రమానికి సహకరించినటువంటి మా జిల్లా అధ్యక్షులు శ్రీ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారికి, శాసనమండలి సభ్యులకు, శాసనసభ్యులకి, అలాగే మా పార్టీ శాసనసభ్యులకి, శాసనమండలి సభ్యులకి, మా పార్టీ నియోజకవర్గ బాధ్యులకి, ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియపరచుకుంటా ఉన్నా. అలాగే ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆ కార్యక్రమానికి రావడం, రైతుల యొక్క, ప్రధానంగా పొగాకు రైతుల యొక్క బాధలు తెలుసుకొని వారి యొక్క గిట్టుబాటు ధర కల్పించేదానికి ప్రభుత్వంపై ఒత్తిడి చేయడం అనేది చాలా ఆనందించదగ్గ విషయం. ఈ సందర్భంగా వారు వచ్చిన సందర్భంగా జరిగినటువంటి 2-3 చిన్న ఇన్సిడెంట్స్కి చింతిస్తూ ఉన్నాం. ఈ పక్కన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు అలాగే డిపార్ట్మెంట్ వారికి తదితరులకు కూడా చిన్న చిన్న గాయాలు కూడా అయినాయి. దీన్ని ఎవరు చేసినప్పటికీ కూడా దాన్ని ఖండిస్తూ ఉన్నాం. ఇది మంచి పద్ధతి కాదు అని చెప్పేసి కూడా.
మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. సందర్భంగా ఆయన మాట్లాడారు.
గోదావరి నది మీద వాళ్ళు తలపెట్టినటువంటి ప్రాణహిత చేవెళ్ల పథకాన్ని రూపకల్పన చేసినప్పటికీ నీళ్లు లేని చోట ప్రాజెక్టులు కట్టి అసలు పనులు జరగాల్సిన కాడ పనే మొదలు పెట్టకుండా, పనులు జరగాల్సిన కాడ అనుమతులు సాధించకుండా, అంతర్రాష్ట్ర అనుమతులు సాధించకుండా, కేంద్ర జలసంఘం అనుమతులు సాధించకుండా తెలంగాణ సమాజాన్ని నమ్మించడానికి ఒక కుట్రపూరితంగా ఆనాడు ప్రాణహిత చేవెళ్ల అనేటువంటి ఆచరణకు సాధ్యం కానటువంటి ఒక ప్రాజెక్టును తెర మీద తీసుకొని వచ్చినారు. తెలంగాణ ఉద్యమం నడిచేటప్పుడే మేము దాన్ని ఎండగట్టి చూపించినాం. కేవలం 16 టీఎంసీల సామర్థ్యం కలిగినటువంటి ఈ మొత్తం ప్రాజెక్టు తెలంగాణ, ఉత్తర తెలంగాణ రైతన్న లేక ఆకాంక్షలు ఎట్లా తీరుస్తుంది, సాగునీరు తాగునీరు ఎట్లా వస్తుందని అనేక రకాలుగా అది ఎట్లా సాధ్యం కాదో చెప్పినాం. 7 ఏళ్లున్నారు వాళ్ళు అధికారంలో, ఇటు రాష్ట్రంలో కానీ అటు మహారాష్ట్రలో కానీ అటు ఢిల్లీలో కానీ ఏ రకమైన అనుమతులు సాధించలే. ఆ ప్రాజెక్టును వాళ్ళు పూర్తి చేస్తే ఎవరు అడ్డం పడలే. కానీ వాళ్ళు వాళ్ళ చేతగానితనాన్ని కప్పిపుచ్చుకోవడం కోసం ఒకసారి కాళేశ్వరం ప్రాజెక్టు మొదలై రీడిజైనింగ్ అయ్యి ప్రాజెక్టు రూపకల్పన చేసి పనులు మొదలై వాళ్ళ కాలంలో, కాంగ్రెస్ కాలంలో ఏదైనా ఒక ప్రాజెక్టు కడితే ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ దశాబ్ద కాలం లోపల ఫలితం ఇచ్చిన ఒక్క ప్రాజెక్టు లేదు కాంగ్రెస్ కట్టింది ఈ దేశంలో. ఏ ప్రాజెక్టు కట్టినా 30 ఏళ్ళు, 35 ఏళ్ళు, 40 ఏళ్ల కాలం తీసుకున్నారు. ఆ విధంగా కాలయాపన చేసి ఫలితాలు ఈ తరం అనుభవించాల్సిన ఫలితాలు వచ్చేటువంటి తరం కూడా అనుభవిస్తుందో అనుభవించదో అటువంటి స్థితి కల్పించినారు. కానీ కేసీఆర్ గారు తెలంగాణ తెచ్చుకున్నదే ఈ నీళ్లను తెలంగాణ రైతన్నలకి ఎనికే, తెలంగాణ పల్లెలకి ఎనికే, దాహార్తి తీర్చనికే, ఇక్కడ ఉన్న కరువును పారదోలనికే, ఇక్కడ ఉండేటువంటి రైతుల ఆత్మహత్య లాపనికే, ఇక్కడ పసిడి పంటలు పండనికే మనం ప్రాజెక్టులు కడుతున్నామని చెప్పి ఉరుకులు పరుగుల మీద అటు పాలనా యంత్రాంగాన్ని, ఇటు ఇంజనీరింగ్ యంత్రాంగాన్ని మంత్రిమండలి బాధ్యత తీసుకొని నిపుణుల యొక్క సూచనలు సలహాల మేరకు, కేంద్ర జల సంఘం యొక్క అనుమతుల మేరకు, కేంద్ర జల సంఘం సూచనల మేరకు పొరుగు రాష్ట్రంతో ఒప్పందం చేసుకొని ముంపు సమస్య లేకుండా అటవీ సమస్య లేకుండా, పర్యావరణ సమస్య లేకుండా అన్ని రకాల అనుమతులను పొంది నిపుణులు సూచించిన మేరకే ప్రాజెక్టును రూపకల్పన చేసి అత్యంత వేగంగా నిర్మాణం చేసి ఫలితం ఇచ్చినాం ప్రజలకు. ఇది వాళ్ళ కంటగింపు. ఏనాడు కూడా కాంగ్రెస్ దీన్ని, ఈ అభివృద్ధిని హర్షించలేదు, స్వాగతించలేదు. తెల్లారితే పొద్దుముక్తే అభాండాలు వేసే దాని మీదనే వాళ్ళ ప్రచారం కొనసాగుతూ వచ్చింది. 84,000 రూపాయలు ఖర్చు, 84,000 కోట్లు ఖర్చు అయ్యే నాటికే 2 లక్షల కోట్ల అవినీతి జరిగిందని చెప్పి మాట్లాడినటువంటి నీచపు ప్రవర్తనను, నీచపు లేఖితనాన్ని వాళ్ళు వ్యక్తం చేస్తూ ప్రజల్ని పక్కదారి పట్టించాలనేటువంటి ప్రయత్నం చేసినారు. అయినా ప్రజలకు అర్థమైంది, నీళ్లు వచ్చినాయి. ఇవాళ ఉత్తర తెలంగాణలో ఉండేటువంటి దాదాపు అన్ని జిల్లాలకు పాత ప్రాజెక్టులకు అనుసంధానం కావచ్చు, స్టెబిలైజేషన్ కావచ్చు, కొత్తగా ఇచ్చే ఆయకట్టు కావచ్చు, 40 లక్షల ఎకరాలకు నీళ్లు ఇచ్చేటువంటి వసతిని కాళేశ్వరం ద్వారా 2 టీఎంసీల ద్వారా మనం ఆల్రెడీ సదుపాయాలు కల్పించినాం. ముందు చూపుతోన పొరుగున ఉండేటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి భవిష్యత్తులో నీటి వాటాలకు సంబంధించినటువంటి అంశాలలో వాళ్ళది పైచేయి కాకుండా ఉండాలనేటువంటి ఉద్దేశంతో వ్యూహాత్మకంగా మూడో టీఎంసీకి సంబంధించినటువంటి పనులను కూడా వ్యూహాత్మకంగా ప్రారంభించడం జరిగింది. ఇవన్నీ తెలంగాణ ప్రజల మేలు కోసం చేసినటువంటివి. తెలంగాణ ఆర్తితోన ఆ కడుపులో ఉండేటువంటి ఆ తెలంగాణ ప్రజల పట్ల ఉండేటువంటి ఆ ఆర్ద్రతతోన చేపట్టినటువంటి కార్యక్రమాలు. కానీ ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కాళేశ్వరం నీళ్లను సకాలంలో రైతులకు ఇవ్వకుండా, కేవలం కాళేశ్వరం అంటే ఒక బ్యారేజ్ కాదు, మీ అందరికీ తెలుసు, ప్రజలందరికీ తెలుసు. కాళేశ్వరం అంటే ప్రాజెక్టుల సమూహం లేదా సముదాయం. ఇది ప్రాజెక్టుల సముదాయం. 3 పెద్ద బ్యారేజ్లతో పాటు, రిజర్వాయర్లతో పాటు, అండర్ గ్రౌండ్ టనల్స్ తో పాటు, ఓపెన్ కెనాల్స్ తో పాటు, పంపింగ్ స్టేషన్స్ తో పాటు, మైళ్ళ కొద్ది దూరం నడిచేటువంటి డిస్ట్రిబ్యూటరీ నెట్వర్క్ తోన ప్రపంచంలోనే అత్యద్భుతమైనటువంటి ఒక మేజర్ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టును ప్రపంచానికి, సాగునీటి రంగంలో ప్రపంచానికి పరిచయం చేసినటువంటి ఘనత కేసీఆర్ నాయకత్వాన బీఆర్ఎస్ ప్రభుత్వం చేసింది ఆనాడు. దీన్ని హర్షించాల్సింది పోయి కేంద్ర జలసంఘ నిపుణులు ఆనాడు ప్రాజెక్టు సందర్శించి వాళ్ళు చెప్పినారు, it is an engineering marvel అన్నారు. ఇంజనీరింగ్ వ్యవస్థలో ఇది మహా అద్భుతమని కొనియాడినారు. ఆనాడు ఉండేటువంటి గవర్నర్ నరసింహన్ గారు పోయి కాళేశ్వరం దీని యొక్క అద్భుతం, ఇది భవిష్యత్.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. MLC Varudu Kalyani press meet, TDP నేతలపై ఫైర్.
మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి మీడియా సమావేశం, పలు అంశాలపై ఫైర్. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే వార్తలు మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.